కొంతమందికి కోపం ముక్కు మీదే ఉంటుంది. కోపం అంటారు, అరే నీకు ముక్కు మీదే కోపం ఉందంటారు. ఇప్పుడు కొంతమందికి ముక్కు మీదే కోపం ఉంటుంది, వెంటనే కోపడిపోతుంటారు. ఇది ఈ కోపం వలన కొన్ని అనర్థాలు కూడా జరుగుతూ ఉంటాయి, అవునా? వాడు వచ్చేవాడో పిల్లోడు చెబుతున్నాడు, సెల్లు పగిలిపోయిందని. ఏందిరా విషయం అంటే, మా నాన్న ఇసిరి కొట్టాడు. దేనికంటే మా అమ్మ మీద గొడవ పెట్టుకొని సెల్లు ఇసిరి కొట్టాడంట. కోపం అన్నమాట. ఆ కోపంలో సెల్లు చేతిలో దొరికింది, ఇసిరి గోడకేసి కొట్టాడు. ఇప్పుడు చూడండి, ఐదు నిమిషాలు ఆ కోపం, పది నిమిషాలు ఆ కోపం అయిపోగానే అప్పుడు గుర్తొచ్చింది సెల్లు. ఎన్ని వేలు? పదిహేను వేల రూపాయలు పైన ఆ సెల్లు అనవసరంగా పగలగొట్టుకున్నాడు. అలా కోపం వలన మనకి అనర్థాలు అనేవి జరుగుతూ ఉంటాయి, అనర్థాలు వస్తూ ఉంటాయి. అందుకనే కోపము లిమిట్లో ఉండాలి. లిమిట్ దాటితే మనకి ఇబ్బందులే. కోపం వలన ఏ కోపమైనా మనకి ఇబ్బందే. సరే, ఇది ఒక కోపం మామూలుగా మన కుటుంబం. ఇంకో కోపం ఏంటంటే, ఎవరైనా ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మనం కోపడతాం. మన అనుకున్నప్పుడు, మన వాళ్ళు అనుకున్నప్పుడు, ఏ అది తప్పు, అలా చేయకూడదు. పిల్లల మీద సహజంగా కోపడుతుంటారు, తల్లిదండ్రులు పిల్లల మీద కోపడుతుంటారు, సహజంగా తిడుతుంటారు, ఏ అలా చేయకూడదు, దండించాల పిల్లల్ని, పిల్లలకు బుద్ధి చెప్పాలా, బెత్తం వాడాలి అప్పుడప్పుడు, పిల్లలకి బెత్తం వాడాలి. బెత్తం వాడకపోతే పిల్లలు చెడిపోతారంట. అందుకని మనం చిన్నప్పటి నుంచే పిల్లల్ని బెత్తం వాడతా తీసుకొని రావాలి. ఏమంటారు, మొక్కై వంగనిది మానై వంగున అంటారు. మనం చిన్నప్పుడు భయం పెట్టకుండా, చిన్నప్పుడు కోపపడకుండా, చిన్నప్పుడు దండించకుండా, చిన్నప్పుడు బెత్తం వాడకుండా వచ్చామనుకో, వాడు రేపొద్దున ఏందంట అంటాడు, నా ఇష్టం అంటాడు, నేను ఏదైనా చేస్తానంటాడు. ఎందుకని వాడి కథ రెక్కలు రాగానే కొట్టామనుకో వాడు రివర్స్ అవుతాడు. మన మీద రివర్స్ కాకపోయినా ఏదో ఒకటి చేసుకోవటమో, ఏదో ఒకటి ఎటొకటు వెళ్ళిపోవటమో, ఇలా లేనిపోని అనర్థాలు. కాబట్టి మనం కోపడాలి. మంచి మంచి చేయటం కోసం, మంచిలో నడిపించటం కోసం మన పిల్లల మీద మనం కోపపడాలి. చిన్నప్పటి నుంచి మనం కోపపడుతూ పెంచుకుంటూ రాకపోతే చాలా ఇబ్బందులు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయాక ఇప్పుడు మాట వినరు, మాట వింటల్లా. ఎందుకని వింటలేదు? చిన్నప్పటి నుంచి మనం వాళ్ళని కాస్త భయంలో పెంచలేదు, కొంచెం గారాబం చేసాము, కొన్నిట్లా పోనీలే అని వదిలేసాము, కొన్నిట్లా నాకు ఒక్కగానొక్క కొడుకు కదా, ఒక్క కొడుకును ఎందుకు అన్న ఇదితో కొంచెం గారాబం చేయటం, కంట్రోల్ చేయకుండా మనం ఉండటం వల్ల వాడు కొంచెం పెరిగి పెద్దయ్యాక వాడికి కాస్త రెక్కలు రాగానే ఇక మన మాట వినడు, లెక్క చేయడు.
ఏందంట నా ఇష్టం అంటాడు. ఇక అంత ఎత్తు ఎదిగి రెక్కలు వచ్చిన మనం ఏం చేయలేం, మనం ఏం కొట్టలేం. కాబట్టి చాలామంది ఇలా ఇబ్బందులు పడతా ఉండటం కూడా మనం చూస్తుంటాం. తల్లిదండ్రులు సహజంగా చాలామంది చెబుతూ ఉంటారు, పాస్టర్లకు మాకు చెబుతూ ఉంటారు, పక్కన వాళ్ళకి చెబుతూ ఉంటారు, వాడు వాడికి రెక్కలు వచ్చినాయ్యా, నా మాట వింటలేదు, లెక్క చేయట్లేదు, అసలు చాలా పెద్దోడు అయిపోయాడు అని మనం సహజంగా ఆ మాట వింటూ ఉంటాం. ఇక చేయి దాటిపోవటం అన్నమాట. వాళ్ళను చూసైనా ఈ తర్వాత ఇప్పుడిప్పుడే పిల్లలు, చిన్న పిల్లల్ని కలిగి ఉన్న వాళ్ళు నేర్చుకోవాలి. చిన్నప్పటి నుంచే కొంచెం వాళ్ళని భయపెట్టుకుంటా, కాస్త అవసరమైతే ఒక దెబ్బ కొట్టాలి, బెత్తం వాడాలి, తప్పదు. బెత్తం వాడాలని బైబిల్ చెప్తుంది. బెత్తం వాడని తండ్రి కుమారుడికి విరోధి అవుతాడంట. ఎందుకంటే రేపు పొద్దున వాడు పెద్ద పెద్దోడయ్యాక మనల్ని లెక్క చేయడు, విరోధి అయినట్టే కదా. చిన్నప్పటి నుంచి కొంచెం బెత్తం వాడుతూ వస్తూ ఉంటే, అందుకని చాలామంది దైవ సేవకులు వాళ్ళ పిల్లల్ని బట్టి అంత మంచి సాక్ష్యం చెప్తారు. నేను చిన్నప్పటి నుంచి అలా పెంచాను, ఇప్పుడు నాకు ఆదరవయ్యారు, నా మాట వింటారు, నా మాటకు జవదాటరు. కొంతమంది మన క్రైస్తవులే కాదండి, నేను హిందువులను కూడా చూస్తుంటాను. బ్రాహ్మణ శిలలో కొన్ని ఇళ్లలో నేను చదువుకున్నాను. వాళ్ళు తల్లిదండ్రులకు ఎంత లోబడతారో ఇప్పటికీ కూడా. వాళ్ళ నాన్నకి ఎనభై ఐదు సంవత్సరాలు తొంభై సంవత్సరాలు వచ్చినా వాళ్ళ కొడుకు లోపలికి రావాలంటే దడుచుకుంటా వస్తారు. రే మా నాన్న ఉన్నాడు రా, పక్కన వాళ్ళకు కూడా చెప్తారు, రే మా నాన్న ఉన్నాడు జాగ్రత్త. అరే ఇంత వినయం, ఇంత భయం ఎలా వచ్చిందంటే చిన్నప్పటి నుంచి అలా పెంచారు వాళ్ళు. ఆ పెంపకం అలా వచ్చింది. అలా రావటం వల్ల వాళ్ళు ఇప్పటికీ కూడా తల్లిదండ్రులను చూస్తే భయపడతారు. అలా చాలామంది ఇళ్లల్లో ఉంది. కానీ కొంత గారాబం చేసి ఈ మనం ఇది చేయకపోవటం వల్ల వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యి మన మాట వినని పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలుగా ఉన్నోళ్ళు జాగ్రత్త, ఇప్పటి నుంచి అయినా జాగ్రత్తగా పెంచుకోండి. పెంపకం మన పెంపకంలోనే ఉంది. మన పెంపకం మనం కొంచెం నిర్లక్ష్యం చూపించామా నిర్లక్ష్యం అయిపోద్ది. కాబట్టి చాలా జాగ్రత్తగా లాక్కొని రావాలి పిల్లల్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనందరికి పాఠాలు ఇవి. మనందరికి బైబిల్ చాలా గొప్ప గ్రంథం అండి. మనందరికి పాఠాలు నేర్పిస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి మన బిడ్డల్ని మనం జాగ్రత్తగా పెంచుకుంటే వాళ్ళు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటారు. మన పేరు కూడా తెస్తాడు. పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగడగా నిజమైన పుత్రోత్సాహం కదరా సుమతి అని పాడేవాడు మా నాన్న. నేను వినాలని మరి పెద్దగా పాడేవాడు. పుత్రోత్సాహం అనేది పుత్రుడు పుట్టినప్పుడు కాదు నాయనా, నువ్వు రేపొద్దున ప్రయోజకుడు అయ్యి కలెక్టర్ అయ్యి నిన్ను కలెక్టర్గా నేను చూస్తే అప్పుడు నాకు సంతోషం అనేవాడు మా నాన్న. నేను కలెక్టర్ అవ్వాలని కోరిక ఆయనకి. కలెక్టర్ అంటే మామూలు విషయం ఏంది? కలెక్టర్ అవ్వడం అంటే మామూలు విషయమా? మనకు తెలుగే సరిగా రాదు. ఆయన కోరిక ఏంటంటే మా పెద్దోడు కలెక్టర్ అవ్వాలని కోరిక ఉండేది, లేకపోతే దైవ సేవకుడు అన్న అవ్వాలని కోరుకున్నాడు ఆయన.
నా ప్రసంగాలు విని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. అదొక గొప్ప ధన్యత నాకు. ఏదేమైనా ఆయన పాడేవాడు అనమాట, పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు, ఆ జనులు పుత్రుని కనుగొని పొగడాలి. అబ్బా పలానా అబ్బాయి వాళ్ళ నాన్న ధన్యుడయ్యా, అతని కుమారుడు ఆహా చాలా సంతోషం, మంచి ప్రయోజకుడయ్యాడు అనుకున్నప్పుడు ఆ తండ్రి ఆ మాటలు చెవిన పడ్డప్పుడు ఎంతో సంతోషిస్తాడంట ఆ నాన్న, ఎంతో ఆహా ప నలుగురు పొగడాలి. అలా కాకుండా పనికిమాలిన వాడిలాగుంటే ఏ తండ్రి కూడా సంతోషించడు, ఏ తండ్రి కూడా. కాబట్టి మనం చిన్నప్పటి నుంచి మన పిల్లల్ని పెంచాలి, కోపపడాలి మన పిల్లల మీద, బెత్తం వాడాలి, తప్పు లేదు. కాబట్టి ఇలా ఇదొక కోపం అన్నమాట. మన పిల్లల్ని పెంచే విషయంలో ఎవరన్నా తప్పు మార్గాన్ని వెళ్తున్నప్పుడు అది సరికాదని చెప్పే విషయంలో కోపపడతాం.